ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి జూలై నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే మీకు ఉద్యోగపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా, సంతానపరంగా, ప్రేమ, సంసార జీవితం, కుటుంబ జీవితం వీటికి సంబంధించి జూలై నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయం, అలాగే remidies తో పాటు ఎవరికైతే మీ దశ అంతర్దశలు ఉంటాయి కదా వ్యక్తిగత జాతకంలో, గురువులో శని కానీ, శుక్రుల్లో శని కానీ, రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, రాహులో కేతువు కానీ, కుజుల్లో rahuvu, అలాగే రివర్స్లో అనమాట. ఇప్పుడు ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఈ సంవత్సర ఫలితాలు, నెల ఫలితాలు ఏమి చూడక్కర్లేదు. ఆ దశలో అంతర్దశలు అయ్యే వరకు కూడా వాళ్ళే కబడ్డీ కబడ్డీ ఆడుకుంటారు మీతో. అవి అవి పూర్తయితేనే ఇవి ఇక్కడ బాగుందని చెప్పిన, యూట్యూబ్లో మీకు పట్టిందల్లా బంగారు, ఈ నెలలో సూపర్గా ఉందన్నా సరే జరిగే అవకాశం ఉంటుంది తప్ప ఆ దశలు అంతర్దశలు జరిగే వరకు మిగతా ఏవి కూడా పెద్దగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదు. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మకర రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి జూలై నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ముందు జూలై నెలలో మీ గ్రహస్థితిని కనుక చూసినట్లయితే రెండో స్థానంలో rahuvu, మూడో స్థానంలో శని, అలాగే ఐదో స్థానంలో శుక్రుడు, ఆరో స్థానంలో గురువు రవి, పదిహేను తర్వాత రవి ఏడో స్థానంలోకి వస్తున్నాడు. బుధుడు మాత్రం ఏడులోనే ఉన్నాడు. అష్టమంలో కుజకేతుల సంచారం జరుగుతుంది, కొంతవరకు ఇబ్బంది. అలాగే మొత్తం మీద ఈ నెలలో కుజకేతుల సంచారం అష్టమంలో జరగడం వలన సడన్గా ఏదైనా జరగచ్చు. అంటే డబ్బులు సడన్గా పోవచ్చు, లేకపోతే ఆ హెల్త్ ఇష్యూస్ అయినా రావచ్చు, ఏదైనా యాక్సిడెంట్లు జరగవచ్చు, లేదంటే అనుకోని సంఘటనలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. బ్రేకప్లు, ప్యాకప్లు ఇలాంటివి ఏవైనా జరగవచ్చు. కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఎవరికి జరిగితే అందరికీ జరగవు. ఎవరైతే ఒళ్ళు కొవ్వెక్కి తిన్న దరక్క కొన్ని పనులు చేస్తే వాళ్ళకి ఎక్కువగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కుజుడు కేతు ఉన్నందుకు ఉన్నప్పుడు ఆ ఆ ప్రవర్తన ఇప్పుడు నేను ఏదైతే మీకు హార్డ్గా అనిపించినా అలాంటి ప్రవర్తన ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. కళ్ళు మూసుకుని ఎవరిని లెక్క చేయకుండా, తల్లిదండ్రులను లెక్క చేయకుండా, లేకపోతే మనల్ని నమ్ముకున్న వాళ్ళని లెక్క చేయకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించే అవకాశం కొంతమందిలో, అందరికీ కాదు. ఎవరికైతే కుజుడు నీచిపట్టి, కేతువు నీచిపట్టి ఇలా ఉన్న వాళ్ళకి అష్టమంలో కుజుడు కేతు వచ్చారు కాబట్టి ఒక ట్వంటీ పర్సెంట్ మకర రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా మీరు ఎంత అహంకారంతో ఎంత హెడ్లెస్గా మీకు ఇష్టం వచ్చినట్టుగా పనులు చేస్తారో వాళ్ళందరికీ నెల సవరం అయిపోద్ది, వివరం వచ్చేస్తుంది. చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగ విషయానికి వస్తే ఉద్యోగ విషయానికి వస్తే ఉద్యోగ విషయం ఎలా ఉంటుందంటే పదో స్థానాధిపతి శుక్రుడే అనమాట. ఆ శుక్రుడు పంచమంలో ఉన్నాడు. పంచమంలో అది కూడా వృషభ రాశిలో ఉన్నాడు. చాలా వరకు ఉద్యోగ సంబంధిత విషయాల్లో చాలా ఎంజాయ్ చేస్తారు, వర్క్ని ఎంజాయ్ చేస్తారు. మూడీగా ఉండొద్దు, హ్యాపీగా ఉండండి. చుట్టూ ఉన్న రిలేషన్స్ని కలుపుకుంటూ వర్క్ చేసుకుంటూ వెళ్ళండి. చాలా వరకు అలాగే చేసుకుని వెళ్ళే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఎవరికైనా లగ్నంలో శని నీచి పడితే వాళ్ళు ఏంటంటే కొంతవరకు ఆ ఎంజాయ్మెంట్ని తీసుకోలేక కొంచెం పిచ్చి పిచ్చిగా ఉండే అవకాశం ఉంటుంది. అలా పెట్టుకోవద్దు. ఉద్యోగంలో నలుగురిని కలుపుకుంటూ వెళ్తే చాలా వరకు చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవ్వరు కూడా మిమ్మల్ని తొక్కేద్దాం, లేకపోతే మీ జీతం లాగేసుకుందాం, లేకపోతే మిమ్మల్ని నెగిటివ్ చేసేద్దాం, బాస్తో చెప్పేద్దాం, ఇలా ఎవ్వరు అనుకోరు. మీరు ఊహించేసుకుంటున్నారు అంతే. మీరు ఊహించుకోవద్దు. ఉద్యోగ పరిస్థితులు అన్నీ చాలా చక్కగా ఉన్నాయి. మీరు ఎంత హ్యాపీ మూడ్లో ఉండి ఎంత చక్కగా వర్క్ చేస్తే అంత చక్కగా ఉండి ఉద్యోగం మారదాం అనుకున్నా, ఉద్యోగంలో ఏదైనా ప్రమోషన్లు ఎలాంటివి ఎక్స్పెక్ట్ చేసినా, ఉద్యోగంలో పెద్ద పెద్ద బాధ్యతలు తీసుకుందాం అనుకున్నా వాళ్ళందరికీ కూడా జూలై నెల చాలా చక్కగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. ఇక తర్వాత వ్యాపారానికి సంబంధించి ఎలా ఉండబోతుంది? వ్యాపారానికి అనగా లాభస్థానాన్ని పంచమ స్థానాన్ని చూస్తాం అనమాట. లాభస్థానాధిపతి కుజుడు వెళ్ళి అష్టమ స్థానంలో కూర్చున్నాడు కాబట్టి ఎలా జరుగుతుందో వ్యాపారాన్ని అలా జరపండి. కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవద్దు. ఎంత పెద్ద ఆఫర్లు వచ్చినా సరే, ఇన్వెస్ట్మెంట్లు వచ్చినా, బ్యాంక్ లోన్స్ ఇస్తారన్నా, లేకపోతే మీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంది దీన్ని ఏదో చేసేద్దాం అనిపించినా అవన్నీ కూడా బూడిద పోసిన పన్నీర్ లాగా అయిపోయి బూడిదే మిగిలిద్ది అనమాట. అందులో కొంత కూడా మిగలదు. స్టాక్ మార్కెట్లో పెడదాం, లేకపోతే వేరే వాటిలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ కుజుల్లో కేతువు జూలై నెల ఒకటి వరకు ఉంటాడు కాబట్టి అది వెళ్ళే వరకు కూడా మీరు అలాంటి నిర్ణయం తీసుకోవద్దు. ఒకవేళ మీ జాతకం బీభత్సంగా సూపర్గా ఉందని ఎవరన్నా చెప్తే మాత్రం అప్పుడు పెట్టుకోండి తప్ప నార్మల్గా మాత్రం మకర రాశిలో జన్మించిన వాళ్ళు బీకామ్ అనమాట. బీకామ్గా ఉండడం చాలా చాలా మంచిది. లేదంటే మాత్రం ఉన్న డబ్బులు పోయి చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తం కుజు కుజకేతువులు అనగానే చాలామంది పిశాచ యోగం అని, దుర్భర యోగం అని రకరకాలుగా చెప్తున్నారు. దానివల్ల ఏంటంటే మనం హెడ్లెస్గా ఎవరి మాట వినకుండా పిచ్చి పిచ్చిగా ప్రవర్తించి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుని మన పరిస్థితులు మనమే చెడగొట్టుకుంటాం అనమాట. దీనికి అలా పేర్లు పెడుతున్నారు అనమాట. అయితే ఇక్కడ ఆరోగ్య విషయాలకు వచ్చేసరికి ఆరోగ్యం వచ్చేసరికి ఆరో స్థానంలో గురువు ఉన్నాడు. చాలా వరకు తిండి తగ్గించాలి. ఆ తినే తిండి ఉన్నది కదా, దాన్ని ఎప్పుడు ఏది తినాలి అది చూసుకోవాలన్నమాట. ఇష్టం వచ్చినట్టు దొరికిందల్లా తినేయడం, కడుపులో ఇష్టం వచ్చిన వేసేయడం వల్లనే కొంతవరకు గ్యాస్ సమస్యలు, తిన్నది అరగకపోవడం, లేకపోతే ఉన్న బీపీలు షుగర్లు పెరిగిపోవడం, కేవలం ఈ నోరు కట్టుకుపోవడం వల్లే ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక పెద్ద పెద్ద ఇబ్బందులు ఏమీ వచ్చే అవకాశం లేదు. జూలై నెలలో మీరు డైటింగు లేకపోతే వాకింగ్ ఇలాంటివి చక్కగా చేసుకుంటే చక్కగానే ఆరోగ్యం ఉంటుంది. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు నాన్ వెజ్ తినేయడం, లేకపోతే వెజ్ తినేయడం, తిన్న అరగనవి తినేయడం వల్ల ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక ప్రేమ ప్రేమ వ్యవహారాలకు సంబంధించి ఎలా ఉంటుంది అంటే ఇక్కడ పంచమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఎక్కువగా మకర రాశి వాళ్ళు ఒక ఒక అంటే చాలా సమస్యలు, ఉద్యోగాలు, వ్యాపారాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నా ఈ ఈ ఈ ట్రాక్ అనేది ఇలాగ నడుస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఇరవై ఏళ్ళు దాటిన వాళ్ళు, ముప్పై ఏళ్ళు మధ్యలో ఉన్న వాళ్ళు, పాతికేళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం వాటి కోసం టైం స్పెండ్ చేయడం, ఫేస్బుక్లోనో ఇన్స్టాలోనో ఎవరు దొరుకుతారు, ఎవరు దొరికిద్ది ఇలాంటివి మాత్రం చూస్తూనే ఉంటారు. కొంతవరకు వీటికి సంబంధించి నలగడం, బతిమాలుకోవడం, మళ్ళీ కలవడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విషయాల్లో కొంతవరకు మంచి చెడు రెండూ కనిపిస్తున్నాయి. కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. ఇక భార్యాభర్తల మధ్య సప్తమంలో రవి బుధులు ఉన్నారు. రవి బుధులు రావడం వలన కొంతవరకు డామినే అంటే పదిహేనో తారీఖు వరకు ఇబ్బంది లేదు, కానీ పదిహేను తర్వాత కొంతవరకు మిమ్మల్ని భార్య అయితే భర్త, భర్త అయితే భర్త కంట్రోల్ చేస్తున్నారు, లేకపోతే ఏదో అడుగుతున్నారు నన్ను ఇలా ఇబ్బ అనే ఒక ఒక అనవసరమైన ఫీలింగ్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. నేను ఎంతో కష్టపడుతున్నానైనా సరే గౌరవం లేదు. ఇదేంటంటే రవి రావడం వల్ల అనమాట. రవి సప్తమంలోకి వచ్చినప్పుడు ఏంటంటే డామినేటెడ్ స్పౌస్ అనమాట. అంటే ఏంటంటే కొంతవరకు మీకు మీ భార్య అయితే భర్త, భర్త అయితే భార్య డామినేషన్గా ఉంటారు, కొంచెం కంట్రోల్ చేస్తాకి, లేకపోతే మా అమ్మని చూడలేదు, మా నాన్న చూడలేదు, ఇలా ఏదో ఒకటి అంటూ ఉంటారు. దానివల్లే కొంత గొడవలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ నెలలో పిల్లల్ని ప్లాన్ చేసుకోవడం కానివ్వండి, లేకపోతే ట్రీట్మెంట్లు తీసుకోవడం కానీ ఇవి అస్సలు చేయొద్దు అనమాట. ఎందుకంటే బుధుడు సప్తమంలో ఉండడం వల్ల అవి ఏమి పనిచేయవు, వేస్ట్ అనమాట. ఈ నెల వరకు ఆగండి. సప్తమంలో బుధుడు ఉన్నప్పుడు కొంతవరకు ఫెర్టిలిటీ అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది, కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. ఇక కుటుంబ జీవితానికి వస్తే కుటుంబ జీవితంలో రాహు ఉన్నాడు, మాయలా ఉంటుంది. మీరు పెడితే మంచోళ్ళు అంటారు, పెట్టకపోతే చెడ్డాళ్ళు అంటారు, ఇలా మాయలా ఉంటుంది. కాబట్టి మీరు ఓవర్ యాక్షన్, ఓవర్గా రియాక్ట్ అవ్వకుండా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే కుటుంబంలో బాగానే ఉంటుందన్నమాట. ఇక remidies విషయానికి వస్తే కలియుగంలో ఏ బాధలకైనా, ఎంత దరిద్రపు సంఘటనలకైనా, ఎలాంటి కష్టాలకైనా రాహువే కారణం. మిగతా శని బాగాలేదు, రవి బాగాలేదు, గురువు బాగాలేదు, శుక్రుడు బాగాలేదు, ఇవన్నీ కొంతవరకే నిజం, వాళ్ళు టెంపరీయే. మీరు ఎంత దరిద్ర బాధలు పడుతున్నా, ఎంత కష్టాలున్నా, ఉద్యోగం లేదు, సరైన వ్యాపారం లేదు, వ్యాపారంలో ఎదుగుదల లేదు, ఏం చేసినా కలిసి రావట్లేదు, ఇలాంటి సమస్యలన్నింటికి కూడా రాహు ఆరాధనే మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి రాహు యంత్రాన్ని శనివారం శనివారం కూడా రాహు మంత్రంతో ఐదు వేలు సార్లు రాహు మంత్రం శనివారం శనివారం చేస్తూ ఉంటే ఒక నాలుగు శనివారాలు, ఐదు శనివారాలు, మొత్తం పదకొండు శనివారాలు చేయాలి. ఒక నాలుగు శనివారాలు చేసేసరికి మీకు ఖచ్చితంగా స్పష్టంగా మార్పు అనేది కనిపిస్తుంది అన్నమాట.